విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం రామభద్రపురం మండలంలో అరుదైన జాతికి చెందిన పిల్లి మృతి చెందింది. తారాపురం గ్రామ సమీపంలో జాతీయ రహదారిపై ఆదివారం వేకువ జామున గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో ఈ ఫిషింగ్ క్యాట్ అక్కడికక్కడే మృతి చెందింది. ఈ పిల్లిని ఫిషింగ్ క్యాట్ ని వాడికి భాషలో బవురు పిల్లి అని కూడా అంటారని, ఇది అంతరించిపోతున్న అరుదైన జాతి అని అటవీశాఖ అధికారులు చెబుతున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు ఈ పిల్లిని స్వాధీనం చేసుకున్నారు. పోస్టుమార్టం కొరకు రామభద్రపురం పశువైద్యశాలకు తరలించారు. ఈ పిల్లి చూడటానికి నల్ల మచ్చలతో చిరుత పులి పిల్లలా కనిపించడంతో స్థానిక ప్రజలు భయాందోళనకు గురి అయ్యారు. ఈ పిల్లిను చూడడానికి స్థానికులు భారీగా తరలివచ్చారు. ఇది రాత్రిపూట ఎక్కువగా తిరుగుతూ ఉంటుంది. ఇది చేపలను, కప్పలను, పాములను, పక్షులను, కోళ్లను ఆహారంగా తీసుకుంటుంది.
అరుదేం లేదండి, మామూలుగా వచ్చేస్తారు.
నైట్ టైము నైట్
అరుదే సార్.
ఇవి మనిషికి హాని చేయవు ఇవి.
ప్రెసిడెంట్ గారు వస్తారంటే పేరు రాశారు ఫస్ట్ ప్రెసిడెంట్ గారు.
ఉంచండి. మూడు రాయండి, మోడీ సత్యనారాయణ రాయండి, సత్యనారాయణ వెంకట్రాయుడు.
మీకు ఆ మచ్చలు తెలుస్తున్నాయి కదా.
ఈ తారాపురం సమీపంలో రోడ్డు పక్కనే ఒక వైల్డ్ యానిమల్ కిల్ అయినట్టు, లారీ ద్వారా హిట్ అయినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ రాగానే వెంటనే మా స్టాఫ్ అందరినీ తీసుకొని రావడం జరిగింది. వచ్చి చూసాము. చూసేసరికి అది ఫిషింగ్ cat. అది లారీ గట్టిగా హిట్ చేయడం వల్ల చనిపోయినట్టు గుర్తించడం జరిగింది. వెంటనే అది వెటనరీ వారికి కూడా ఇంటిమేట్ చేసి అది పోస్ట్ మార్టం చేయడం జరుగుతుంది.
సార్, ఇది చిరతపూలని మీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు సార్ ఇది.
కాదు కాదు,
తారాపురం ప్రెసిడెంట్ గారు వచ్చారు. ఈ పేరు ముందు రాయండి.
తర్వాత ఐడెంటిఫై చేయడం జరిగింది. ఫిషింగ్ cat గుర్తించడం జరిగింది. పోస్ట్ మార్టం చేసి దాన్ని బరియల్ చేయడం జరుగుతుంది.
సార్, ఫిషింగ్ క్యాట్లు అరుదా ఏమైనా?
మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ ఏరియాలో ఉంటాయి. అంటే మడ అడవులు అంటారు కదా, అంటే చేపలు ఎక్కువగా ఉన్న దగ్గర ఏరియాలో ఎక్కువగా ఉంటాయి. మన ఏరియాలో తక్కువ. ఇంతవరకు ఎప్పుడు నోటీస్ అవ్వలేదు. ఇది ఫస్ట్ టైం నోటీస్ అయింది. Okay, thank you.
అంటే టోటల్గా అందుకని అంటే యాక్చువల్గా ఇక్కడెక్కడ ఇంజరీస్, చిన్న స్క్రాచ్లు కూడా లేవు సార్. ఏమంటారంటే ఇది మొత్తం ఓపెన్ చేసి ప్రతి ఆర్గాన్ని చూసి చేయమంటే మొత్తం అన్ని చేస్తాం. లేదు, ఈ స్క్రాచెస్ ఏం లేవు కదా, ఓన్లీ హెడ్ ఇంజరీ, బాగా సివియర్ హెడ్ ఇంజరీ.
ఆ హెడ్ దగ్గర బోన్స్ ఏమన్నా డ్యామేజ్ అయ్యాయి, అవన్నీ బోన్స్ అవన్నీ ఎంత డ్యామేజ్ అయ్యాయి, దేనివల్ల ఇది ఎక్కడ తగిలింది అనేది చూసి అది రాసి ఇవ్వంటే అంటే మొత్తం ఓపెన్ చేయి మ్యాండేటరీ అంటే మొత్తం చేసేస్తాము అంటున్నారు.
ఉండండి సార్, సార్ ఉండండి సార్.